Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి. సింపుల్ కాంబినేషన్లో జార్జెట్ శారీస్ కావాలనుకున్న వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది వైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో వస్తున్నాయి. ఇదైతే కనుక వైట్ అండ్ పర్పుల్తో వచ్చేసేసింది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక టోటల్ ఎయిట్ కలర్స్ అనేది ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ అనేది ఉంటుందండి. పళ్ళు కూడా ఉంటుంది. చక్కగా శారీ మొత్తం కూడా వైట్ ఫ్లవర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది ప్రింటెడ్ అయితే కాదండి, శారీలోనే ఉంటుంది, ప్రింటెడ్ అయితే కాదు. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే కలర్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వచ్చేసాయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి శారీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. వీడియో చూడగానే లైక్ అనేది చేయండి. అలాగే కలర్స్ చూసారు కదా, ఇది గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. Violet colour combination and white రావటానికి ఎంతో లుకింగ్గా ఉందండి. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కనుక new new year special sarees అండి అన్నీ కూడాను. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. నేను మీకైతే కనుక అప్పటికల్లా పంపించేస్తాను. కొంచెం సింపుల్లో కావాలనుకుంటే వీటి కాస్ట్ అయితే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video.